MLA గారు, ఎక్కడే కానీ రోడ్డు నాసిరకంగా ఉందని కానీ, రోడ్డు వేయకోకుండా బిల్లులు చేసుకున్నారనే కానీ ఈ మూడు వందల పేజీల్లో ఒక్క చోట చూపించిన ఛాలెంజ్. రేపు ఇరవై తొమ్మిదో తేదీ మున్సిపల్ మీటింగ్ ఉంది, దాంతో చర్చిద్దామా దీనిపైన? నువ్వు సిద్ధమా? ఇరవై తొమ్మిది మీటింగ్ దాన్ని సిద్ధమా? మనం అధికారుల ముందనే చర్చిద్దాం. ఇంకొకటి, పదహైదు మందికి రిటైర్డ్ అయిన వాళ్ళకు జీతాలు ఇచ్చినారు అంటున్నావు. దీంట్లో పదహైదు మందిలో నీ గవర్నమెంట్ వచ్చినాక ఈ మున్సిపల్ కమిషనర్లు పద్ పదకొండు మందిని పదకొండు మందికి జీతాలు ఇచ్చినారు. మా రిటైర్డ్ అయినా కూడా, ఎప్పుడు రిటైర్డ్ అయినారు వాళ్ళు? నీ గవర్నమెంట్లో రిటైర్డ్ అయినారు, కావాల్సినది కాలే, కాకుండా జీతాలు ఇచ్చినారు. మా గవర్నమెంట్లో నలుగురు, ఆ నలుగురిలో ఎవరు తెలుసా? పని చేసినారు, జీతాలు ఇచ్చినారు. పని చేయకుండా ఏం జీతాలు ఇవ్వలే, రిటైర్డ్ కాలే. ఆ రోజుటికి గవర్నమెంట్ నుంచి వీళ్ళకు ఆర్డర్ రాలే. రెండు వేల పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది ఆప్కాస్ వాళ్లకు అరవై ఏండ్ల వరకే అని. అంతవరకు వీళ్ళు లెటర్ ఇవ్వలేదు కాబట్టి గవర్నమెంట్ నుంచి పని చేయించుకున్నారు. ఈ సుబ్బారావుతో పని చేయించుకున్నారు, అవుట్సోర్సింగ్లో కాలువలు తీసే వాళ్ళతో, పిహెచ్ వర్కర్లతో పని చేయించుకున్నారు. పదకొండు మందితో పని చేయించుకొని జీతాలు ఇచ్చినారు. పని చేయించకుండా ఉత్త జీతాలు ఏం చేయలే. ఎప్పుడైనా పేపర్లు ముందు పెట్టుకొని నువ్వు మాట్లాడితే నీ మాటలకు విలువ ఉంటుంది. నీ నోటికొచ్చినట్టు ఇంకా మా పైన అభాండాలు వేసి బతకాలనుకోవడం దారుణం.